భారతదేశంలోనే అతిపెద్ద గ్రీన్ఫీల్డ్ స్టీల్ ప్లాంట్ త్వరలో మన అనకాపల్లిలో రాబోతుందని మీకు తెలుసా? అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం వద్ద ArcelorMittal Nippon Steel ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడితో స్టీల్ ప్లాంట్ నిర్మించబోతుంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద గ్రీన్ఫీల్డ్ స్టీల్ ప్లాంట్. మొదటి దశలో ఎనిమిది పాయింట్ రెండు మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం, తరువాత ఇరవై నాలుగు మిలియన్ టన్నుల వరకు పెరుగుతుంది. ప్లాంట్ కోసం ఐరన్ ఓర్ను ఛత్తీస్గఢ్లోని బైలదిల్లా గనుల నుంచి ట్రక్కుల్లో కాకుండా స్లర్రీ పైప్లైన్ ద్వారా తీసుకురావడం మరో ప్రత్యేకత. ముడి సరుకుల రవాణా, ఉత్పత్తుల ఎగుమతుల కోసం ప్రత్యేకంగా ఉపయోగించేందుకు ఈ ప్లాంట్కి క్యాప్టివ్ జెట్టి లేదా పోర్ట్ నిర్మాణం ప్రతిపాదించబడింది. ఇది ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కారిడార్కి కీలకంగా మారబోతుంది. కానీ దీనికి మూడు వేల ఎకరాల భూమి అవసరం. అందులో కొంత వన్యప్రాణుల నివాసం కూడా ఉంది. భూమి స్వాధీనం, రైతులకు సరైన పరిహారం, పర్యావరణ ప్రభావం వంటి అంశాలు ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. ఇది కేవలం ఒక ఉక్కు ప్లాంట్ కాదు, ఒక ప్రాంత భవిష్యత్తు, ఒక కొత్త ఆరంభం.